అండి అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కేసీఆర్కు రేవంత్ రెడ్డి భయపడుతున్నారా? పార్టీ మారిన ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు అని ఎందుకు బుకాయిస్తున్నారు? ఆ బుకాయింపు వెనకాలన్న కారణం ఏంటి? ఇది నిన్న అసెంబ్లీ లాబీలో జరిగిన చర్చ. కడియం శ్రీహరిని కొంతమంది మీడియా వాళ్ళు కలిసినప్పుడు, సార్ మీరు కాంగ్రెస్ బ్యానర్ వెనకాల నించున్నారు, కానీ మీరేమో బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని స్పీకర్ గారికి లెటర్ రాశారు, ఎన్నికలంటే భయమా ఏంటి అని అడిగారట. దానికి కడియం శ్రీహరి గారు, నాకేం భయం లేదు, నేను ఎన్నికలు వెళ్ళాలని అనుకుంటున్నా, గెలిచి మళ్ళా అసెంబ్లీకి రావాలని అనుకుంటున్నా, కానీ నా ఒక్కడితోనే లింకు కాదు కదా, మొత్తం పది మందిని కదా పార్టీ మారింది. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకి వెళ్ళటానికి కొంత భయపడుతున్నారు, వద్దని చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకే నేను ఆ లెటర్ రాయాల్సి వచ్చింది అని చెప్పారట. అవి మీడియాలో ఇలా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది కడియం శ్రీహరి గారి మాటలు, కడియం శ్రీహరి గారి మాటలు. నిజానికి ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారలేదని స్పీకర్ గారు కూడా డిక్లేర్ చేశారు. వాళ్ళు మారలేదని చెప్పటం, మీరు చెప్పిందే కరెక్ట్, మారలేదని చెప్పి స్పీకర్ గారు కళ్ళు మూసుకొని వాళ్ళ మీద ఉన్న అనంత పిటిషన్లు కొట్టేయటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అంటే నిజానికి ఎంత దురదృష్టం అంటే పార్టీ మారింది అందరికీ తెలుసు, మారలేదని చెప్తుంది కూడా మన అందరి ముందే జరుగుతుంది, మారలేదు అన్నదాన్ని ధృవీకరణ కూడా మన కళ్ళ ముందు జరుగుతుంది. అంటే అంతిమంగా పిచ్చోళ్ళు ఎవరు? ఓటేసిన ప్రజలు. <laughs> ఇంతకీ నిజానికి పార్టీ మారటం తప్పని నన్ను, మారిన దానికి ప్రజలకి కారణాలు చెప్పాలి కదా. రాజీనామా చేసి ఎన్నికలకి వెళితే ప్రజలు వాళ్ళ పార్టీ మారటాన్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, ఎవరు కాదంటాం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజల యాక్సెప్టెన్సీ ఉండాలి కదా. కొంతమంది వాదించవచ్చు, ఒకప్పుడు బీఆర్ఎస్ హయాంలో అప్పటి టీఆర్ఎస్ పరిపాలనలో కేసీఆర్ పార్టీని మార్చుకోలేదంటే ఆయన మార్చుకున్నాడు, అప్పుడు కాంగ్రెస్ గట్టిగా మాట్లాడింది. అదే తప్పు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. ఒకే దేశంలో రాహుల్ గాంధీ పార్టీ మారిన వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ పదవులు కోల్పోవాలని రాజ్యాంగం పట్టుకుని తిరుగుతున్నాడు, పార్టీ ఫిరాయింపులు నశించాలని డిమాండ్ చేస్తున్నాడు. మరి ఇక్కడేమో తెలంగాణలోనే పార్టీ ఫిరాయింపులు చేసుకొని కూడా పార్టీ మారలేదని మళ్ళీ ప్రజల ముందు బుకాయిస్తున్నారు. పార్టీ మారటం అది తప్పు అవపో ఒక చర్చ, పార్టీ మారలేదని బుకాయించడం మాత్రం తప్పేగా. పార్టీ మారలేదని బుకాయించి పార్టీ మారి కూడా ప్రజల్ని మోసం చేయటం. సరే, ఇప్పటివరకు ఇంకా ఐదుగురు ఎమ్మెల్యేల విషయంలో డెసిషన్ పెండింగ్ స్పీకర్ గారు. మరి సుప్రీంకోర్టు డెడ్లైన్ ప్రకారం ఇప్పటికే నిర్ణయం తీసుకోవాలి, కానీ తీసుకోవట్లే. మరి అందులో దానం నాగేందర్ అయితే టెక్నికల్గా అతను ఒప్పుకున్నాడు కూడా, నేను పార్టీ మారానని, అతను టెక్నికల్గా దొరికిపోయాడు కూడా. అతని మీద సహజంగా అయితే అనర్హత వేటు పడాలి. మరి నేను కూడా గతంలో అతని మీద చాలా వీడియోలు చేశాను అనర్హత వేటు పడబోతుందని, కానీ ఇప్పటివరకు పడింది అయితే లేదు.
ఆలస్యం చేస్తూ ఉన్నారు. సరే, ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అనర్హత వేటు ఒకరోజు అటో ఇటో దానం నాగేందర్ మీద ఖచ్చితంగా పడిద్ది. మిగతా ఎమ్మెల్యేలంతా పార్టీ మారలేదని స్పీకర్ గారు తీర్పు ఇచ్చేస్తారని చూడాలి. కానీ ఏదేమైనా ఇలా పార్టీ మారలేదని బుకాయించడానికి ఉన్నటువంటి కారణం రేవంత్ రెడ్డి గారికి ఎన్నికలంటే ఉండే భయం అంట. కేసీఆర్ గారు వచ్చి ప్రచారం చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సీరియస్గా బీఆర్ఎస్ ఉంటుంది, వాళ్ళు గెలిస్తే ప్రభుత్వానికి ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అనుకోని వీళ్ళకి పార్టీ మారలేదని చెప్పండి అని చెప్పారట. <laughs> ఇది ఒక విచిత్రకరమైనటువంటి ఒక రాజకీయ పరిస్థితి. సో దీని మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.